నమస్తే, GB7 న్యూస్కి స్వాగతం. అన్నమయ్య జిల్లా మదనపల్లి. మదనపల్లి ఆర్డీఓ కార్యాలయంలో అగ్ని ప్రమాదంపై పలు అనుమానాలు. మదనపల్లి ఆర్డీఓ కార్యాలయంలో ఆదివారం అర్ధరాత్రి జరిగిన అగ్ని ప్రమాదం నేపథ్యంలో రాష్ట్ర డీజీపీ ద్వారకా తిరుమలరావు, సిఐడి చీఫ్ రవిశంకర్, జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి మరియు జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడులు సోమవారం ఆర్డీఓ కార్యాలయాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో రాష్ట్ర డీజీపీ మాట్లాడుతూ, అగ్ని ప్రమాదం జరిగిన ఆర్డీఓ కార్యాలయాన్ని పరిశీలించామని, ఈ అగ్ని ప్రమాదం ఆర్డీఓ కార్యాలయంలో 22Aకి సంబంధించిన విభాగంలో జరిగిందని తెలిపారు. అలాగే ఆర్డీఓ కార్యాలయ ఉద్యోగులు ఆదివారం రాత్రి ఎందుకు పని చేస్తున్నారు, అగ్ని ప్రమాదం జరిగిన చోట దొరికిన అగ్గిపుల్లలు వంటి విషయాలు పలు అనుమానాలకు దారి తీస్తున్నాయని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయంపై చాలా సీరియస్గా ఉందని, దోషులు ఎంతటి వారైనా శిక్షిస్తామని తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, ఆర్డీఓ కార్యాలయంలో అగ్ని ప్రమాదం ఆదివారం అర్ధరాత్రి సమయంలో జరిగిందని, ఆర్డీఓ కార్యాలయంలోని 22A వంటి పలు సబ్జెక్టులకు చూసి విభాగంలో ఈ అగ్ని ప్రమాదం జరిగిందని, ఈ అగ్ని ప్రమాదంపై కొన్ని కోణాలలో దర్యాప్తు చేస్తామని తెలిపారు. ఈ పరిశీలనలో జిల్లా ఎస్పీ రాజకమల్, డిఆర్ఓ సత్యనారాయణరావు, మదనపల్లి ఆర్డీఓ హరిప్రసాద్, రాయచోటి ఆర్డీఓ రంగస్వామి, రాజంపేట ఆర్డీఓ మోహన్ రావు తదితరులు పాల్గొన్నారు.
దాదాపు డీజీపీ సార్, ఇక్కడ ఎస్పీ సార్, ఎస్పీ గారి ఆధ్వర్యంలో మొత్తం కూడా 10 టీములు వేసి విచారణ చేస్తున్నారు.
పత్యన్న, పత్యన్న, నీ చేత కాదా లోగోస్ పట్టుకుంటుంది?
డౌన్ చేయండి అబ్బా.
ప్రధానంగా కూడా 25 సబ్జెక్టులకు సంబంధించిన ఫైల్స్, రన్నింగ్ ఫైల్స్ అందులో దగ్ధమైపోయాయి. సో ఆ 25 ఫైల్స్ అంటే, 25 సబ్జెక్టులు అంటే ఈ 22A, dotted, assignment, alienation, దాంతోపాటు బర్త్ అండ్ డెత్, ఇలా అన్ని రకాల సబ్జెక్టులు, 25 రకాల సబ్జెక్టులని దగ్ధమైనట్టుగా మనకు ఇప్పుడు ప్రాథమికంగా తెలిసింది. ఆ ఫైల్స్ ఏంటివి, ఎలా దగ్ధమయ్యాయి, ఏ రకమైన ఫైల్స్ అనేది కూడా డిఆర్ఓ మరియు ఇతర ఆఫీసర్ల ఆధ్వర్యంలో కూడా టీమ్స్ వేయడం జరిగింది. సో అవి కూడా బయటికి తీస్తాము, ఏ ఫైల్స్ సీసీటీవీ ఫుటేజ్ ఇప్పుడు మన పోలీస్ వాళ్ళు అది వెరిఫై చేస్తున్నారు, అవి డీటెయిల్స్ చెప్తారు. మరి ప్రీవియస్ వాళ్ళు అధికారులు వచ్చింది, ఎప్పుడు వచ్చింది, ఎందుకు వచ్చింది, ఆ వివరాలు కూడా తర్వాత ఎంక్వైరీలో పూర్తి వివరాలు తెలుస్తాయి. ముందే మాట్లాడడం కరెక్ట్ కాదు, చూస్తాను. వెబ్ల్యాండ్లో ఎటువంటి ప్రాబ్లం లేదు. వెబ్ల్యాండ్ అనేది ఆన్లైన్ అయిపోయింది. మిగతా ఏవైతే రిజిస్ట్రేషన్ అయినాయో అవన్నీ డిజిటైజ్ అయి ఉన్నాయి. ఏవైతే రన్నింగ్ ఫైల్స్ ఉన్నాయో అవి మాత్రమే కాలిపోవడం జరిగింది. సో ఆ రన్నింగ్ ఫైల్స్ ఏంటి, ఎటువంటి ఫైల్స్ అనేది మనం చూడాల్సింది.
దాని మీద కూడా దర్యాప్తు జరుగుతూ ఉంది. సో ఈ విషయంలో ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది, పోలీసు కూడా చాలా సీరియస్గా తీసుకుంటున్నాము. ఈ విషయంలో పబ్లిక్ మేము చేసేటువంటి అప్పీల్ ఏమిటంటే, దయచేసి మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉన్నట్లయితే మాకు తెలియజేయండి. అది జిల్లా కలెక్టర్ ఆఫీస్కి కానీ, జిల్లా ఎస్పీ ఆఫీస్కి కానీ, లేదా 112కి, 112 నెంబర్కి డయల్ 100 నెంబర్కి అయినా 112 అయినా అందుబాటులో మీరు దానికి కానీ ఫోన్ చేసినట్లయితే ఇన్ఫర్మేషన్ చెప్తాము. ఎవరైతే చెప్తారో వాళ్ళ వివరాలు గోప్యంగా ఉంచుతాము. దయచేసి పబ్లిక్ కూడాను రిక్వెస్ట్ చేస్తున్నాము, ఏదైనా ఇన్ఫర్మేషన్ చెప్పండి. అదేవిధంగా ఇటువంటి ఇన్సిడెంట్స్ ఎక్కడ జరిగినా కూడా చాలా సీరియస్గా దర్యాప్తు ఉంటుంది. ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. పాత వాళ్ళు కానీ, కొత్త వాళ్ళు కానీ, ఇంకోళ్ళు కానీ, ఇంకోళ్ళు కానీ, మంచి వాళ్ళు కానీ, చెడ్డోళ్ళు కానీ, ఎవరు అనుకోకూడదు. మీరు మంచి వాళ్ళు అనుకుంటున్న వాళ్ళు కానీ, చెడ్డోళ్ళు అనుకుంటున్న ఎవరైనా కానీ తప్పు చేస్తే మాత్రం ఎవరిని వదిలేదు లేదు. ఇది మాత్రం ఖచ్చితంగా స్పష్టం చేస్తూ ఉన్నాము. అదేవిధంగా పబ్లిక్ కూడాను ప్రత్యేకంగా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే దయచేసి తెలియజేయండి. ఈ సందర్భంగా మేము ఒక 10 టీమ్స్ ఫామ్ చేశాము. ఇక్కడ లోపల ఉన్న సీసీటీవీలు కూడాను, సీసీటీవీ కెమెరాలు కొద్ది దూరం పనిచేయట్లేదు అన్నారు. కానీ బయట ఉన్నటువంటి కెమెరాలు అయితే నేను చెక్ చేయడానికి, తర్వాత ఎవరినైతే మేము అనుమానిస్తున్నామో వారిని ఇంటరాగేట్ చేయడానికి, వారి ఫైల్స్ అన్ని తీసుకొని పంచనామా మొత్తం స్క్రూటినైజ్ చేయడం, అదేవిధంగా కలెక్టర్ గారి సహాయంతో ఏ ఫైల్ ఏం చేసే తెలుసుకోవడానికి వీటన్నిటి కూడా ప్రస్తుతానికి ఒక 10 టీమ్స్ పెట్టాము. దానికి జిల్లా అడిషనల్ ఎస్పీ రాజ్ కమల్ గారిని చీఫ్ ఐఓ కింద పెట్టి ఆయన కింద అనేక మంది ఇన్స్పెక్టర్లు, డిఎస్పీలు పెట్టాము. బయట నుంచి కూడా కొంతమంది డిఎస్పీలు ఇన్స్పెక్టర్లు తీసుకొచ్చున్నాము, జిల్లా వాళ్ళు కాకుండా. వాళ్ళందరూ కూడాను ప్రత్యేకమైన బాధ్యత అప్పగించి ఇన్వెస్టిగేషన్ చేస్తాము. పరిస్థితిని బట్టి రేపెల్లుండో అవసరాన్ని బట్టి, అవకాశాన్ని బట్టి ఇక్కడ నాతో పాటు సిఐడిసి కూడా ఉన్నారు రవిశంకర్ అయినారు గారు. అవసరాన్ని బట్టి సిఐడికి ట్రాన్స్ఫర్ చేయాలా లేదనేది కూడా దాన్ని కూడా పరిశీలించి చెప్తాం.
సార్, ఇప్పటి వరకు ఎంతమందిని అదుపులో
ఇంకా అదుపులో తీసుకోవడం విచారించాలి, అందరూ మన వాళ్ళే స్టార్ట్ చేశాము. టీమ్స్ మాట్లాడుతున్నారు,
ప్రతాప్ తేజ అని
అన్నీ తెలుసు అన్ని విషయాలు ఎగ్జాక్ట్. అందుకే నేను మీకు చెప్పగలిగిన విషయాలన్నీ చెప్పేశాను. ప్రాథమిక విచారణలో చెప్పగలిగిన విషయాలు మాత్రం చెప్పాను.
సార్, కుట్రకోణం అంటున్నారు, ఏ విధంగా కుట్రకోణం అంటున్నారు?
చెప్పకూడని విషయాలు తీస్తే బయటకు వస్తుంది. తీస్తే చూస్తూ ఉంటే ఆ సెక్షన్లో ఎందుకు జరిగింది? నేను చాలా క్లియర్గా చెప్తున్నా, ఫైల్ ఎక్కడైనా కాలిపోతే కాలిపోతున్న ఫైల్ బయటికి తీసేసి మధ్యలో పోతుంది. 50 అడుగుల దూరంలో వేరే హీప్ ఆఫ్ ఫైల్స్ ఉన్నాయి, అవి కాలుతా ఉన్నాయి. నేను వచ్చేటప్పటికి లేదు, కానీ మా ఎఫ్ఎస్ఎల్ టీం వచ్చినప్పుడు ఫోరెన్సిక్ సైన్స్ కంటిన్యూగా కాలుతూనే ఉన్నాయి. సో ఎందుకు ఇలా జరుగుతుంది? అంత దూరం తీసుకెళ్ళి పడాల్సిన అవసరం లేదు. పడేస్తే దారి అంతా పడేయాలి కదా, కొన్ని ఎక్కడ కొన్ని ఎక్కడ పడాలి కదా. అలా కాకుండా దూరంగా తీసుకెళ్ళి పెట్టారు. ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి బీర్ బాటిల్ అవన్నీ, అది పెద్ద విషయంగా ఏం చూస్తామని ఎవరు చేసి ఉంటారంటే మొత్తం తీస్తాం బయట.
సార్, ప్రిలిమినరీగా.